ప్రతి ఒక్కరు పలమనేరు సభ్యులందరూ వాకింగ్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
వాకర్స్ క్లబ్ మెంబర్లకి మొదట ధన్యవాదాలు తెలపాలి. ఇక్కడ ఇంతకుముందు చెట్లతో గుబుర్లు చాలా పొదలుగా ఉండింది, పాములు దాంతో చాలా ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడు వీళ్ళు చాలా మనం ఊహించిన రీతిలో అభివృద్ధి చేసినారు.
ఎక్కిపించి చాలా నీట్గా తయారు చేశారు. వాక్ చేసేదానికి చాలా అనుకూలంగా ఉంది. 10 మంది కూడా పక్క పక్కలో నడుచుకుని వాక్ చేయొచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ క్లైమేట్ కూడా.
తార్ రోడ్లో నడిస్తే మోకాలు చిప్పలు ప్రాబ్లం వస్తుంది, మిడియాల ప్రాబ్లం వస్తుంది. ఇది పలమనేరులోనే ఎక్కడా లేని విధంగా పలమనేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలో మట్టితో వేసినటువంటి ట్రాక్ ఇది. ఇది సుమారు ఇప్పుడు 1 కిలోమీటర్ వస్తుంది. ఈ మట్టిలో నడిస్తే ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేసి ఈ మట్టి ట్రాక్ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. పలమనేరులో ఉన్నటువంటి పుర ప్రజలు మరియు రూరల్లో ఉన్న పుర ప్రజలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో
ఈ కాలేజ్ గ్రౌండ్స్లో ఈ గ్రౌండ్ అన్ని రిపేర్ చేసి చాలా సౌకర్యంగా అన్ని సమకూర్చినారు. సీనియర్ సిటిజన్స్ చాలా బాగుంది ఇది ముఖ్యంగా.
వాకింగ్ గురించి మీకు అందరికీ, వాకింగే కాదు మరి మన ఫిజికల్ ఎక్సర్సైజ్ గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ వల్ల మనకు బాడీకి ఎంత ముఖ్యమో, మనకు దానివల్ల మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అందరికీ తెలిసే ఉంది.
ఏర్పాటు చేసుకొని పలమనేరులో ఉండేటువంటి పెద్దలు, యువకులు, మహిళలు అందరూ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో ప్రతిరోజు వాకింగ్ చేయడం వల్ల ఇక్కడ అందరూ కలిసికట్టుగా అన్నతమ్ములుగా, అక్కచెల్లెళ్ళుగా అందరూ ఇక్కడ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి.
ఇందులో ఎక్కువగా నేను, నాతో పాటు సహకరించిన అభ్యర్థులు భూపతి గారు కానీ, కిషోర్ కానీ, మన చెంగారెడ్డి గారు కానీ, మన వాక్మెట్ శివ గారు కానీ చాలా వరకు ఇక్కడనే సమయము వెచ్చించి దీనికి ఏమేమి చేయవలనో ముందు ఉండి
బీఆర్సీ
సహకార్యములు చేసి అందించి ఎంతో తోడ్పడినారు.
ఆ పక్క బంద్ ఇది ఆ పక్కది.
ఆ కృషి చేసిన వారిలో ఈరోజు వీడియో తీస్తున్న సిసి చంద్ర అయితేనేమి, అదేవిధంగా భాస్కర్ యాదవ్, లక్ష్మీపతి యాదవ్, చెంగారెడ్డి, నేను, మేమందరూ కలిసి స్టార్టింగ్లోనే చాలా బాగా అభివృద్ధి చేశాము. ఆ అభివృద్ధిని కొనసాగించడానికి అదేవిధంగా యువకులంతా వచ్చారు. ఇప్పుడు
ముఖ్యంగా ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం. సభ్యుల సహాయంతో కాలేజ్ గ్రౌండ్ యాక్చువల్గా ముందు ఈ విధంగా లేదు, వెనకాల వెళ్ళడానికే చాలా ఇబ్బందిగా ఉండింది. ఈ వాకర్ సభ్యుల సహకారంతో ఫస్ట్ వెనకాల గ్రౌండ్ అంతా క్లీన్ చేపించి మన్ను తోలిచ్చి కాలేజ్ యాజమాన్యం సహకారంతోనూ మన వాకర్ సభ్యుల సహకారంతోనూ ఈ కాలేజ్ గ్రౌండ్లో వాకింగ్కి సదుపాయంగా అన్నీ చేయడం జరిగినది.
మనం ఎందుకంటే ముందు చాలామంది కష్టపడి దీన్ని ట్రాక్ రెడీ చేసి ఇంతవరకు తీసుకొచ్చినారు. మామూలుగా జనరేషన్ మారే కొద్దీ వ్యక్తులు మారుతూ ఉంటారు. అంటే స్లో అవడము, మళ్ళీ కొత్త వాళ్ళు రావడం అట్లా.
నేను బీఎస్ఎఫ్లో 20 years service చేసి రిటైర్డ్ అయినాను 2013లో. ఇక్కడ మన పలమనేరులో వాకింగ్ చేసుకోవడానికి ఒక పలమనేరు డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ తప్పితే ఇక్కడ ఇంకెక్కడ కూడా వాకింగ్ చేసుకునే అవకాశం లేదు.
అందరికీ వాకర్స్ శ్రేయోభిలాషులకి అందరికీ నా నమస్కారాలు. ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ ట్రాక్ని బాగా శుభ్రంగా పరిచి చాలా చక్కగా కాలేజీలో మంచి వాతావరణం కలిగించారు. ప్రతి ఒక్కరూ మీరు వినియోగించుకోండి. కానీ మా కాలేజ్ టైమింగ్స్ 5 దాకా ఉంటుంది. సాయంత్రం 5 తర్వాతనే వచ్చేసి మీరు వాకింగ్ చేసుకొని వెళ్ళిపోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నా. తర్వాత మన మిత్రులందరికీ ఈ చాలా చక్కగా ట్రాక్ను చేసిన దానికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా పేరు ఎస్ చంద్రశేఖర్. నేను స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్గా ఉండి రిటైర్ అయ్యాను. కానీ 10 ఇయర్స్గా నేను డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో వాక్ చేస్తున్నాను. కొన్ని సంవత్సరాలు మార్నింగు, కొన్ని సంవత్సరాలు ఈవినింగ్కు మార్పు చేసినాము. కానీ ఇక్కడ పక్కల్లో మనకు నడిచేదానికి స్పేస్ తక్కువగా ఉండింది. కానీ ఇప్పుడు ఈ వాకర్స్ అసోసియేషన్ క్లబ్ వాళ్ళు కంప్లీట్గా మొత్తం గడ్డి అంతా చెక్కిపిచ్చి చాలా నీట్గా తయారు చేశారు. వాక్ చేసేదానికి చాలా అనుకూలంగా ఉంది. 10 మంది కూడా పక్క పక్కలో నడుచుకుని వాక్ చేయొచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ క్లైమేట్ కూడా. కాబట్టి పలమనేరు ప్రజలందరూ కూడా ఈ వాకర్స్కు దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ గ్రౌండ్ను ఉపయోగించుకుని మీ హెల్త్ను కూడా బాగా కాపాడుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
పలమనేరు ప్రజలందరికీ నమస్కారము. మేము గత 10 రోజుల నుంచి వాకింగ్ వస్తున్నాము. అప్పుడు చెట్లతో అన్నీ నిండిపోయి ఉన్నింది. ఇప్పుడు వాకర్స్ క్లబ్ వాళ్ళందరూ చేరుకొని చాలా శ్రద్ధగా అన్ని క్లీన్ చేపిస్తున్నారు. ప్రతి ఒక్కరు పలమనేరు సభ్యులందరూ వాకింగ్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
వాకర్స్ క్లబ్ మెంబర్లకి మొదట ధన్యవాదాలు తెలపాలి. ఇక్కడ ఇంతకుముందు చెట్లతో గుబుర్లు చాలా పొదలుగా ఉండింది, పాములు దాంతో చాలా ఇబ్బందిగా ఉండింది. ఇప్పుడు వీళ్ళు చాలా మనం ఊహించిన రీతిలో అభివృద్ధి చేసినారు. చాలా చాలా బాగుంది వాకింగ్ ట్రాక్ అంతా కూడా. పట్టణంలో మనం ఎక్కడికి వెళ్ళినా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు, ట్రాఫిక్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. గ్రౌండ్లోకి వస్తే చాలా ఆహ్లాదంగా ఉంది. ఈ చెట్లు, ఈ గాలి, ఈ వాతావరణము, మనకు తెలిసిన ప్రజలు, ముఖ్యంగా ఆరోగ్యము చాలా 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 ముఖ్యమైన విన్నపం ప్రజలందరికీ కూడా. Thank you.
ఇక్కడికి విచ్చేసిన వాకర్స్కు, రన్నర్స్కు మరియు జాగర్స్కు అందరికీ నమస్కారము.
దేనికి తీసాను?
ఈ వాకింగ్ గురించి మీకు అందరికీ వాకింగే కాదు, మరి మన ఫిజికల్ ఎక్సర్సైజ్ గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ వల్ల మనకు బాడీకి ఎంత ముఖ్యమో, మనకు దానివల్ల మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అందరికీ తెలిసే ఉంది. ఈ గ్రౌండ్లో నేను చెప్పాలంటే 1958 నుంచి 1964 వరకు ఆడుకున్నాను. ఈ గ్రౌండ్ పెద్దదిగా ఉన్నది ఇంకా అప్పుడు ఇక్కడ ఫుట్బాల్ అంతా ఆడుతూ ఉంటుంది. ఇదే గ్రౌండ్లో మళ్ళీ నేను ఇప్పుడు ఇంత ఏజ్ 75 అయినా కూడా ఇప్పుడే మళ్ళీ ఎక్సర్సైజ్ చేయాలని వాకింగ్ చేస్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉంది. ఈ వాకింగ్ ట్రాక్ వర్షం వల్ల మరి మొక్కలంతా పెరిగి అందరికీ వచ్చే వాకింగ్ చేసేదానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే పాములంతా కూడా చూసాం మనము. అవంతా క్లీన్ చేయాలనేసింది ఒక సంకల్పం ఏర్పడింది. దాన్ని చేయాలనేసి ఒక గ్రూప్గా ఏర్పడి దాన్ని జరిపిన దానికి అందరికీ మనకు సంతోషము. అందరూ ఎంతోమంది చేయాలనుకుంటారు కానీ, ఎంతోమంది డబ్బులు ఇవ్వాలనుకుంటారు కానీ, దగ్గరుండి చేయాలా, ఎట్లా చేయాలా, ఏం చేయాలా అనేసి ఒక ఒక వాళ్ళకు ఒక ఇది ఉండదు. అందువల్ల మనకు ఆ టైం ఉండదు స్పెండ్ చేసేదానికి. ఇదంతా లేకుండా మనకు అదే సమయస్ఫూర్తిగా ఉండి దగ్గరుండి అన్నీ చేసి మనకు వాకింగ్ చేసేదానికి వీలుగా మనకు అందరికీ ఈ ట్రాక్నంతా చేసిన దానికి అందరికీ వీళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇది చాలామంది టీం ఉన్నారు, వీళ్ళ పేర్లు కూడా నాకు చాలామంది తెలియదు. అందువల్ల అందరికీ శుభాభివందనములు.
తర్వాత ఈ ట్రాక్ సైడ్లంతా తీసేశారు కదా, సైడ్లో కూడా మనం నడవాల్సిన పని, గ్రూప్గా పోతారు కదా, ఆ గ్రూప్గా పోయినప్పుడు సైడ్లో కూడా నడవాల్సిన పని ఉంది. మనం సెంటర్లో నడుస్తూ ఉన్నామంటే తర్వాత మళ్ళీ మనకు అక్కడ ఆ సైడ్లో మళ్ళా ఈ మొక్కలు ఏర్పడేదానికి, మొక్కలు పెరిగేదానికి ఛాన్స్ ఉంది. అందువల్ల అందరూ గ్రూప్గా పోయినప్పుడు ఒకరు పోతే పెద్దగా ఉండదు, గ్రూప్గా వస్తారు కదా. మీరు గ్రూప్గా వచ్చినప్పుడు అందరూ ఆ గ్రూప్లో అందరూ సైడ్లో అంతా కూడా వినియోగించుకొని దాన్ని అంతా నడిచినారంటే అక్కడంతా మళ్ళీ మొక్కలు పెరిగేదానికి వీలు లేకుండా ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఈ మాదిరి మొక్కలు పెరిగినప్పుడు మళ్ళీ మనము అందరూ ఇది దాన్ని ఉపయోగించుకొని మనము ఈ మొక్కలంతా అప్పుడప్పుడు తీసేస్తూ ఉండి మన అంతా దీని అంతా మనము సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ గ్రూప్ చేసిన గ్రూప్ అందరికీ శుభాభివందనములు. అందరికీ మందార మా శుభ అందరం అభినందన మందార మాలలు అంతా తీసుకోండి మీరు.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, మనందరికీ కూడా తెలుసు. ముందు పెద్దలందరూ కూడా చాలా వరకు వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ వాళ్ళు నిమగ్నమై ఉండేవాళ్ళు. అప్పుడు ఎవరు పెద్దగా వాకింగ్ అనేది పాతకాలంలో లేదు. కానీ ఇప్పుడు మనం తీసుకునేటువంటి ఆహార అలవాట్ల వల్ల వాకింగ్ కంపల్సరీ అయిపోయింది. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు వాకింగ్కే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకరా అంటే ఎంత మనం వాకింగ్ చేస్తే, ఇప్పుడు ఉదాహరణకు బలరాం డాక్టర్ 75 సంవత్సరాలు అయినా కూడా ఆయన కంటిన్యూగా రోజు వస్తాడు. వాకింగ్ అనేది నిత్యము ఒక ప్రక్రియ మాదిరి ఇప్పుడు మనకు అలవర్చుకున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ వాకింగ్ ట్రాక్ని రెడీ చేసేదానికి దాతల సహకారంతోనే ఫస్ట్ కాలేజీకి గ్రౌండ్లో ఆ పక్క పోవాలంటే అయ్యేది కాదు. వీళ్ళందరూ చెప్పినట్లు ఆ రోజు చంద్ర, లక్ష్మీపతి, నేను, భాస్కరు, బీఆర్సీ, ఇంకా కొంతమంది ఫయాజ్ ఇంజనీరు, జేసీబీ సలీం కూడా ఉన్నాడు పాపం. ఎందుకంటే ఆ రోజు అతను 10,000 అయితే 5,000 డబ్బు తీసుకున్నాడు, అర్థమే డబ్బు తీసుకున్నాడు. వీళ్ళందరూ సహకారంతో ఫస్ట్ ఒక ట్రాక్ చేశాం. దాని మళ్ళీ ఒక సంవత్సరం 2 ఏళ్ళ వరకు కూడా అది కొంచెం కనుమరుగైపోతే మళ్ళీ చెట్లు వచ్చేస్తే ఇప్పుడు మళ్ళీ కూడా ఒక టీముగా ఏర్పాటయ్యి అందరూ సహకారంతో దాతలు మేము ఒకటే అడిగాం, గ్రౌండ్లో ఇబ్బంది పెట్టడం కాదు ఇక్కడ. ఎందుకంటే దగ్గర దగ్గర 150 మంది ఉన్నారు ఈ వాకర్స్ అసోసియేషన్లో. ఎవరిని 200 చేరింది ఇప్పుడు. కానీ మీకు సౌకర్యం ఉంటేనే 500 ఇవ్వండి, ఇది కంపల్సరీ కాదు. ఎందుకంటే వాళ్ళే చూస్తూ ఉన్నారు ఎంత ఖర్చు అవుతా ఉంది, ఏమైతా ఉంది అనేది. ట్రాక్ని ఇన్ని రోజుల కన్నా కూడా ఈ రోజు ఏ విధంగా ట్రాక్ రెడీ చేశామనేది మీరు అందరూ చూడాలి. నేను కూర్మాయి నుంచి యాక్చువల్గా తార్ రోడ్లో నడుచుకొని వచ్చేవాడిని కాలేజీ వరకు, మళ్ళీ కాలేజీ దగ్గర నుంచి ఇంటికి నడుచుకోబోయేవాడిని. తార్ రోడ్లో నడిస్తే మోకాలు చెప్పులు ప్రాబ్లం వస్తుంది, మిడియాల ప్రాబ్లం వస్తుంది. ఇది పలమనేరులోనే ఎక్కడా లేని విధంగా పలమనేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలో మట్టితో వేసినటువంటి ట్రాక్ ఇది. ఇది సుమారు ఇప్పుడు 1 కిలోమీటర్ వస్తుంది.
ఎవరు వయసును బట్టి, ఎవరు దీన్ని బట్టి మేమైతే 7 రౌండ్లు 8 రౌండ్లు కూడా వేస్తాము. మిగతా వాళ్ళు 3 వేసేవాళ్ళు, 5 వేసేవాళ్ళు, వాళ్ళు దీనికి బట్టి ఈ మట్టిలో నడిస్తే ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేసి ఈ మట్టి ట్రాక్ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా.
కూర్చోవడానికి చైర్లు కూడా
పలమనేరులో ఉన్నటువంటి పుర ప్రజలు మరియు రూరల్లో ఉన్న పుర ప్రజలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో రోజు 1 అవర్ వచ్చి అందరూ నవ్వుకుంటా మాట్లాడుకుంటా వాకింగ్ చేస్తే ఆరోగ్యము 50 ఏండ్లు బతికేవాడు 60 ఏండ్లు, 60 ఏండ్లు బతికేవాడు 70 ఏండ్లు బతుకుతాడని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ వాకర్స్ క్లబ్కి డొనేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ వాకర్స్ క్లబ్ అసోసియేషన్ తరఫున వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వీళ్ళందరూ కూడా చెప్పారు, ఎవరైనా వేయని వాళ్ళు ఉంటే వేయండి అని. మేము ఇంకోసారి కూడా చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళు 500 అనేది ఏమి మహా ఇదేమి కాదు. ఒకరోజు ఖర్చు పెడితే 1000 2000 పెట్టేస్తారు. ఒక 500 తన వంతు నీది కూడా ఉండాలని చెప్పి అడుగుతా ఉన్నామే తప్ప మీరు ఇవ్వకపోయినా కూడా ఈ వాకర్స్ క్లబ్ తరఫున దీన్ని డెవలప్ చేస్తారు. దీన్ని ఎవరు కూడా మనసులో పెట్టుకోకుండా ఏంది బా పోతే 500 అడుగుతారు అనుకోవద్దండ. మీది కూడా భాగస్వామ్యం ఉంటే మీకు కూడా ఎంజాయ్గా నవ్వుకొని తిరిగేదానికి బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ పుర ప్రజలందరూ కూడా వచ్చి ఈ వాక్ని, ఈ ట్రాకర్స్ వాక్ని యూజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పుర ప్రజలంతా ఈ
గౌరవనీయులైన పలమనేరు వాకర్స్ క్లబ్ అసోసియేషన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సభ్యులని అడిగిందే తడువుగా పైకం చెల్లించి ఈ కార్యక్రమమునకు ఎంతో సహకరించినారు. ఇందులో ఎక్కువగా నేను, నాతో పాటు సహకరించిన అభ్యర్థులు భూపతి గారు కానీ, కిషోర్ కానీ, మన చెంగారెడ్డి గారు కానీ, మన వాక్మెట్ శివ గారు కానీ చాలా వరకు ఇక్కడనే సమయము వెచ్చించి దీనికి ఏమేమి చేయవలనో ముందు ఉండి
బీఆర్సీ.
సహకార్యములు చేసి అందించి ఎంతో తోడ్పడినారు. వారందరికీ, సభ్యులకి మరియు మరియు నేను మరీ మరీ వారికి ధన్యవాదములు తెలుపుతున్నాను. దీనికి కావలసిన సదుపాయములు గవర్నమెంట్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కానీ, వారికి లెక్చరర్లు కానీ మాకు చాలా సహకరించినారు. దానికి తోడు మీకు ఇక్కడ ఏదైనా ఇంకా ఏమైనా చేయవలనచో వాట్సాప్ ద్వారా తెలిసినచో మేము చేయగలవారము. దీనికి సంబంధించిన అకౌంట్స్ మరియు క్యాష్ బ్యాలెన్స్ అంతా ఇంకొక వారంలో తెలుపగలము. 2 రోజులకు ముందర ఇచ్చిన అకౌంట్ అంతా వాట్సాప్లో తెలిపినాము. కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్న నెట్ పనిచేయడం వల్ల లెక్క ఇయ్యలేకపోయినాము. ఈ ఆదివారం నాడు ఏదో సమావేశం ఉంది అని అనుకుంటున్నాము. కాబట్టి ఆ సమావేశమైన తర్వాత ఆ ఖర్చులు ఏముందో దాని సంబంధించిన అకౌంట్స్ అన్ని ఇవ్వగల వారము. దయచేసి ఇంకా ఎవరైనా ఇవ్వకుండా ఉండినచో వారు కూడా ఇవ్వవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థించుచున్నాను. ఇంకా చాలా ఖర్చు ఉంది, అది చేసిన తర్వాత మళ్ళీ మీకే తెలుస్తుంది. దయచేసి అడిగినాను ఎవరు కోపం చేసుకోవద్దండి. మీ లెక్క ఒక్క రూపాయితో సహా దీంట్లో నేను మా సభ్యులందరూ ఇవ్వగల వారము, సభ్యులకు ఇస్తాము.
వాకర్స్ సభ్యులకందరికీ శుభోదయం. ఇప్పుడు ఈ వాకర్స్ అసోసియేషన్ అనేది ఇలా కొనసాగుతుందంటే దీనికి ముఖ్య కారణం చాలామంది ఇంతకుముందే కృషి చేశారు. ఆ కృషి చేసిన వారిలో ఈరోజు వీడియో తీస్తున్న సిసి చంద్ర అయితేనేమి, అదేవిధంగా భాస్కర్ యాదవ్, లక్ష్మీపతి యాదవ్, చెంగారెడ్డి, నేను, మేమందరూ కలిసి స్టార్టింగ్లోనే చాలా బాగా అభివృద్ధి చేశాము. ఆ అభివృద్ధిని కొనసాగించడానికి అదేవిధంగా యువకులంతా వచ్చారు. ఇప్పుడు యువకులందరూ కూడా ఒక జట్టు లాగా తయారు చేసి అందరూ కూడా పాల్గొనే విధంగా చేస్తేనే ఈ వాకర్స్ అసోసియేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందని చెప్పి అందరినీ కూడా ఒక జట్టు లెక్క చేసి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక చెంగారెడ్డి, నేను మరియు భాస్కర్ యాదవ్, శివన్న, కృష్ణారెడ్డి, ప్రతి ఒక్కరూ, రామ్మూర్తి నాయుడు, లోకేష్ నాయుడు అందరూ కూడా దీనికి ఒక కృషి చేసి అందరినీ ఒక జట్టులో కలపడానికి చాలా ప్రయత్నం చేశారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ అకౌంట్లో 500 వేయడానికి అందరూ కష్టపడ్డారు. వారందరికీ కూడా నమస్సుమాంజలు. ఇదే విధంగా ఈ రిమైనింగ్ వేయాల్సిన వాళ్ళందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళు అమౌంట్ పంపిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ గ్రౌండ్ ఇంకా కూడా రోజు అందరూ వచ్చి వాళ్ళ ఆరోగ్యానికి వాకింగ్ అనేది ఎంత ముఖ్యమో అనేది ప్రతి ఒక్క డాక్టర్ తెలియజేస్తున్నారు. ఇంతకుముందు మాట్లాడిన మా మామగారు బలరాం డాక్టర్ గారు కూడా తెలియజేశారు, సుధన్న గారు తెలియజేశారు. అదేవిధంగా వీళ్ళందరూ తెలిసిన సూచనల ద్వారా ప్రతి ఒక్కరూ రోజు వాకింగ్కి వచ్చి అందరూ కూడా నవ్వుతూ ఇంటికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ గ్రౌండ్ అన్ని రిపేర్ చేసి చాలా సౌకర్యంగా అన్ని సమకూర్చినారు. సీనియర్ సిటిజన్స్ చాలా బాగుంది. ఇది ముఖ్యంగా చాలా ఆహ్లాదకరంగా చేశారు. ఈ గ్రూప్ అందరికి కూడా ప్రతి డోనర్కి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ఈ యొక్క పార్కింగ్ను మెయింటైన్ చేస్తానని ఆశిస్తున్నా. Thank you comrades. మేము నడవడానికి ఎక్కడైనా జాగా ఉంటుంది, కానీ ఈ గ్రౌండ్స్ నడిస్తే ఈ చెట్ల మధ్య ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటే డిస్టర్బెన్స్ కూడా ఉండదు, మరి పొల్యూషన్ ఉండదు. కాబట్టి చాలా బాగుంది. ముఖ్యంగా ఈ సీనియర్ సిటిజన్స్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. Thank you sir అందరికి కూడా.
పలమనేరు కాలేజ్ గ్రౌండ్ వాకర్ సభ్యులందరికీ శుభోదయం. ముఖ్యంగా ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా మనము ప్రతిరోజు కనీసం ఓ 10-15 ఏండ్లుగా ఈ గ్రౌండ్లో వాకింగ్ చేస్తూ ఉన్నాము. ఈ వాకర్ సభ్యుల సహాయంతో కాలేజ్ గ్రౌండ్ యాక్చువల్గా ముందు ఈ విధంగా లేదు, వెనకాల వెళ్ళడానికే చాలా ఇబ్బందిగా ఉండింది. ఈ వాకర్ సభ్యుల సహకారంతో ఫస్ట్ వెనకాల గ్రౌండ్ అంతా క్లీన్ చేపించి మన్ను తోలిచ్చి కాలేజ్ యాజమాన్యం సహకారంతోనూ మన వాకర్ సభ్యుల సహకారంతోనూ ఈ కాలేజ్ గ్రౌండ్లో వాకింగ్కి సదుపాయంగా అన్నీ చేయడం జరిగినది. కాబట్టి ఇదే విధంగా వాకర్ సభ్యులందరూ కలిసికట్టుగా మన వాకింగ్ ట్రాక్ని ఇంకా డెవలప్ చేసుకోవాల్సిందిగా మనవి.
వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని పలమనేరులో ఉండేటువంటి పెద్దలు, యువకులు, మహిళలు అందరూ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో ప్రతిరోజు వాకింగ్ చేయడం వల్ల ఇక్కడ అందరూ కలిసికట్టుగా అన్నాతమ్ములుగా, అక్కచెల్లెళ్ళుగా అందరూ ఇక్కడ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వస్తూ ఇక్కడ తెల్లవారు 5 గంటల నుంచి 8:30 వరకు, ఈవినింగ్ 4:30 నుంచి 5:30 వరకు ఈ గ్రౌండ్లో కొన్ని ఏళ్ళుగా నాకు తెలిసి 95 నుంచి ఇక్కడ మేము వాకింగ్ చేస్తున్నాము. చాలామంది యువకులు ఇక్కడ గ్రౌండ్లో ఉత్సాహం చూపుతూ దీన్ని కొంచెం నచ్చేదానికి నీట్గా ఉండాలా అనేటువంటి అభిప్రాయంతో కొంచెం రోడ్డుని వెడల్పు చేయడం అనేది అయితేనేమి, ఇంకా కొంచెం సౌకర్యంగా నడిచేదానికి ఏర్పాటు చేయడంలో ఒక అసోసియేషన్గా మేము ఏర్పాటు చేసుకొని, ఇంతకు ముందు కూడా ముస్లిం సోదరులు కొందరు ఇక్కడ గ్రౌండ్ని కొంచెం రెడీ చేశారు. ఈ మధ్య కాలంలో ఇంకా బాగా నడిచేదానికి వీలుగా ఉండేదానికి అందరూ సహాయ సహకారాలతో ఇక్కడ అందరూ ఫండ్ రేస్ చేసుకొని మేమందరూ కలిసికట్టుగా ఇక్కడ చేయడానికి సహకరించినటువంటి ఇక్కడ ఉండేటువంటి మిత్రులకి, పెద్దవారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇది ఇంకా బాగా అభివృద్ధి జరగాల, ఇంకా బాగా చేయాలనేటువంటి సంకల్పంతో మేమందరూ కలిసి పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఈ పలమనేరు కాలేజీ గ్రౌండ్లో వాకర్స్ క్లబ్ అసోసియేషన్ అనేది చాలా శుభపరిమాణం. ఎందుకంటే ముందు చాలామంది కష్టపడి దీన్ని ట్రాక్ రెడీ చేసి ఇంతవరకు తీసుకొచ్చినారు. మామూలుగా జనరేషన్ మారే కొద్దీ వ్యక్తులు మారుతూ ఉంటారు, అంటే స్లో అవడము, మళ్ళీ కొత్త వాళ్ళు రావడం అట్లా. ఇప్పుడు మళ్ళీ అందరూ యువకులు కావచ్చు, లేడీస్ కావచ్చు, అందరూ ముఖ్యంగా చాలామంది దాదాపు 150 నుంచి 200 మంది ఇప్పుడు ఈ వాకర్స్ క్లబ్లో మనకి భాగస్వామి అయినారు. కాబట్టి ముఖ్యంగా ఈరోజు మనం ఇంత క్లీన్గా డెవలప్ చేసుకోవడానికి కారణమైన దాతలు ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఒక మెసేజ్ పెట్టిన వెంటనే దాదాపుగా 50,000 రూపాయలు ఇంచుమించుగా, కరెక్ట్గా లెక్కలేదు, ఇంకా పాత కూడా ఉంది, ఇంకా 9,000 వేసినారంటే ఇది చాలా చెప్పుకోదగ్గ విషయము.
పాత 9,000.
ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా ముందుకి అందరూ కూడా సహకరించి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీనికోసం శ్రమించి ఎప్పుడైనా కానీ మనకి మెయింటెనెన్స్ కరెక్ట్గా చేసుకొని ఇంకా కూడా కొన్ని చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, పెద్దలు చెప్పినట్లుగా అన్నీ కూడా చేసుకొని ముందుకు వెళ్దామని ఆశిస్తూ ధన్యవాదం చెప్తున్నాను.
నేను శ్రీనగర్ కాలనీలో ఉంటున్నాను. నేను బీఎస్ఎఫ్లో 20 ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్డ్ అయినాను 2013లో. ఇక్కడ మన పలమనేరులో వాకింగ్ చేసుకోవడానికి ఒక పలమనేరు డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ తప్పితే ఇక్కడ ఇంకెక్కడ కూడా వాకింగ్ చేసుకునే అవకాశం లేదు.
అందువల్ల ఇక్కడ కొంతమంది దాతలు ఇంతకు మునిపే దాదాపు ఒక 10 సంవత్సరాల ముందే మేము చదువుకునే టైంలోనే ఇక్కడ చాలా చెట్లు చేమలు గుంతలుగా ఉండేవి. అప్పుడు ఇక్కడ వాకింగ్ చేసేదానికి అనువుగా ఉండేది కాదు. అటువంటి సమయంలో మన కొంతమంది దాతలు ముందు నిలబడి ఈ ట్రాక్ను అభివృద్ధి చేసినారు. తర్వాత ఇప్పుడు అందరూ కలిసికట్టుగా చేరి తమ వంతు విరాళాలు ఇచ్చి అందరి దగ్గర ఇప్పించి ఈ యొక్క ట్రాక్ అభివృద్ధికి ఎంతో సహాయ సహకారాలు అందించినారు. ఇప్పుడు ప్రతి మనిషికి జీవితంలో వాకింగ్ అనేది చాలా అవసరము. ఈ వాకింగ్ చేసేదాని వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు రకరకాలైన జబ్బులతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వాకింగ్ గ్రౌండ్కి వచ్చి వాకింగ్ చేసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని విన్నవించుకుంటున్నాము. ఈ యొక్క అభివృద్ధికి సహాయపడిన ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.